నమస్కారం, నా పేరు మాండ నరసింహులు, చెంచుగిరిజన అనుభవ వైద్యం. మనకు మన పెద్దలు పూర్వీకుల నుండి చక్కగా ఒక వైద్యాన్ని కనిపెట్టినారు. అంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉండాలి, మగపిల్లలు ఉండాలి. ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు అయినాక మగపిల్లడు అనేది కూడా ఉండాలనే ఆశ ఉంటుంది. ఎందుకంటే వంశార్కుడు కూడా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్లలు ప్రేమంతా మగపిల్లలు చూడరు, అయినా మగపిల్లడు కావాలి. ఎందుకంటే ఆ వంశంలో తరతరాలు పెరుగుతుండాలి కదా. దానికోసం చాలా మందికి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు అయిపోయి ఆ వరకట్నాలు వేయలేక, ఆ చదువులు చదివేయలేక, ఆ సంపద ఉండే ఇబ్బంది పెట్టలేక ఆ ఇద్దరు ఆడపిల్లల కాడికి ఆపరేషన్ చేయించుకుంటున్నారు. కోరికలు ఉంటాయి, ఆపరేషన్ చేయించుకుంటారు. కాబట్టి చక్కగా మన ఆదివాసీ గిరిజన వైద్యంలో మా పెద్దలు ఎన్నో తరాల నుండి ఒక వైద్యాన్ని కనిపెట్టినారు. వైద్యం ఏం కనిపెట్టినారంటే, ఆడపిల్ల డేట్ అయిపోయిన తర్వాత పదకొండు రోజుల వరకు భార్య భర్తలు కలచకుండా, పదకొండు తర్వాత ఒక చెట్టు ఉంటుంది, భార్య భర్తలు తీసుకొని పదకొండు తర్వాత భార్య భర్తలు కదలిక చేసుకోవాలి. పదకొండు రోజుల వరకు ఉండకుండా చేసుకోవాలని మా పెద్దలు మా తరతరాలు చెప్పిన వైద్యాన్ని ఈరోజు చెప్తున్నాను. ఆ వైద్యం పదకొండు తర్వాత ఆ మందు తీసుకొని మన పదకొండు దాటినాక పదకొండు నుండి మనం కంటిన్యూగా మళ్ళీ డేట్ వచ్చే వరకు భార్య భర్తలు సంతోషంగా ఉండొచ్చు. ఆ మధ్యన ఈ మందు తినుకుంటూ ఉంటే ఆ మధ్యన ఎప్పుడు గర్భం వచ్చినా ఖచ్చితంగా మగపిల్లోడని మా తాతలు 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 చెప్పుకుంటూ వచ్చినారు. ఆ చెట్టు నాకు చూపించినారు, ఆ పౌడర్ నాకు దొరుకుతుంది. ఆ పౌడర్ మీకు ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు అయ్యి అయ్యా మాకు మగపిల్లలు లేరంటేనే ఆ పౌడర్ ఇస్తాను. ఆ తర్వాత ఈ పౌడర్ వాడినాక గర్భం నిలబడిన తర్వాత గర్భము నలభై ఐదు రోజులు అయిపోయినాక మూడు రోజుల మందు ఉంటుంది. ఈ పౌడర్ భార్య భర్తలు వాడే పౌడర్కి పదకొండు రోజు అయిపోయిన నుండి నెల వరకు వాడే పౌడర్కి దానికి అంతో ఇంతో ఫీజు తీసుకుంటాను. ఈ మూడు రోజులు ఇచ్చే మందు ఉంటుంది కదా, ఆ మూడు రోజుల మందు ఊకనే ఇస్తాను, డబ్బులు తీసుకోను. మీకు మగపిల్లడు అబ్బాయి పుట్టిన తర్వాత మీ బుద్ధి పుట్టి అయ్యా నువ్వు మాకు ఉపయోగపడినావని ఏదో నాకు ఇస్తే తీసుకుంటా, లేకుంటే లేదు. ఈ ఈ కర్మ రోజులు పదకొండు రోజులు అయిపోయినాక తొమ్మిది పంతొమ్మిది రోజుల మందుకు మటుకు భార్య భర్తలకి ఎంత ఖర్చు వస్తుందో అంతవరకు తీసుకుంటాను. మీకు మగపిల్లలు ఎవరైనా ఉంటే ఇది అబద్ధం చెప్తాను, నిజమే చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది బాధపడుతుంటారు, అయ్యా నువ్వు దేవునివే, వరం దేవుడిస్తాడు, గర్భం దాల్స్తాడు, ఎవరైతే ఆడపిల్లతో మగపిల్లతో అంత దేవుడే చూసుకోవాలంటారు. నేను దానికోసం చెప్తలేను, నేను దేవుణ్ణి నేను సజ్జుని అని చెప్తలేను. మా పెద్దలు కనిపెట్టిన మాట. మా ఇంట్లో మా అమ్మ వాడింది, మేము మగపిల్లలు నలుగురు పుట్టాము. ఆ తర్వాత నా కొడుకులకు వాడిచ్చాను, మగపిల్లలు పుట్టారు. ఆ తర్వాత నా చెల్లెలకి ఇచ్చాను, మగపిల్లలే పుట్టారు. మా ఇంటికి వచ్చి మీరు చూసుకొని తెలుసుకొని విసారించుకొని ఇలా అబద్ధం చెప్తాను, దాన్ని బట్టి కూడా వాడుకోవచ్చు అని ఈ పదకొండు రోజులు అయిపోయినాక పదమూడు రోజులు ఇరవై రోజులు తొమ్మిది రోజుల మంది వరకు భార్య భర్తలకు అంత ఇంత ఫీజు తీసుకుంటాను. ఆ మూడు రోజుల మంది మటుకు ఊకనే ఇస్తాను. మీకు అబ్బాయి పుడితే సాయం చేయండి, లేకుంటే లేదు. మీకు నమ్మకం ఉంటే తీసుకోండి, లేకుంటే లేదు. అయ్యా మీకు ఎవరన్నా వాడిన వాళ్ళు ఉన్నారా, వాళ్ళ నంబర్లు ఏమైనా ఇస్తారంటే కొన్ని నంబర్లు ఇస్తాం.
మీరేమనుకోవచ్చు, వాళ్ళ మనుషులే ఉండొచ్చు, వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, వ్యాపారం కోసం నంబర్ ఇచ్చిన అనుకోవచ్చు. మాకు అట్టొద్దు, ఒక నమ్మకం ఉండాలి. నమ్మకంతో చేసుకుంటా అంటే నాకు ఆ వైద్యం దొరుకుతుందని అందరికీ నా మనస్ఫూర్తిగా అందరికీ ఛానల్తో ముందర చెప్తున్నాను. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నోళ్ళకే ఇస్తాం మందు. అది ఆడపిల్లలు ముగ్గురు నలుగురు ఉండి మగపిల్లలు లేకుంటే వాళ్ళు చూపించి ఆ అన్ని నాకు నమ్మకంతో అయితేనే ఆ వైద్యం ఇస్తా. అయ్యా మాకు ముందే మగపిల్లలు కావాలి, మాకు ఆడపిల్లలు వద్దు, మాకు ఆడపిల్లలు అవసరం లేదంటే ఆడపిల్లలు ఉండాలి, మగోళ్ళు ఉండాలి. అందుకోసం ఈ చక్కని మాట ఎందుకు చెప్తున్నా అంటే నా మనస్ఫూర్తిగా అందరు చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి, అమ్మలు, అక్కలు, అన్నలు అందరూ బాధపడుతున్నారు కాబట్టి ఈ వైద్యం బతికించాలి, అందరికీ ఉపయోగపడాలని నా మనస్ఫూర్తి చెప్తూ ఈ చక్కని వైద్యాన్ని మీకు అందరికి ఉపయోగించుకోండి. ఎందుకంటే ఒకవేళ మందు వాడుతుంటారు మీరు, డేట్ అయిపోయినాక మందు వాడుతుంటారు, పదకొండు రోజులు అయిపోయినాక పంతొమ్మిది రోజులు మందు వాడతారు. అయ్యా నెలంత వాడినా నిలబడలేదయ్యా మళ్ళీ ఎట్లా అనొచ్చు. మనం మూడు నెలలు నాలుగు నెలలు వాడుకుంటుండాలి. మూడు నెలలు నాలుగు నెలలు భగవంతుడు ఇచ్చినాడు అనుకో, ఆ తర్వాత నలభై ఐదు రోజులు అయిపోయినాక చక్కగా మూడు రోజులు అమ్మాయికి ఆ మూడు రోజులు మందు మింగినప్పుడు చికెన్లు మటన్లు నా అన్ని రకరకాల ఫుడ్ తినకుండా ఆ మూడు రోజులు బెల్లమన్నం కానీ పెరుగన్నం కానీ టమాటా చారు కానీ తిని చక్కగా మూడు రోజులు పత్తే ఉండి ఆ తర్వాత మీరు మీకు సంతానం మగ సంతానం అయిన తర్వాత ఫోన్ చేసి ఏమైనా సాయం చేస్తే తీసుకుంటాను, లేకుంటే లేదు. ఈ కదమ రోజులు మటుకు మీ బాడీలో ఆరోగ్యం కోసం ఆడి గంటలు మగ గంటలు ఉంటాయి. ఇవన్నీ మా పెద్దలు చెప్పిన మాట. ఈ పదకొండు రోజులు కలచకుండా పదకొండు తర్వాత వాడితే ఖచ్చితంగా ఓపికలు అయితే చెప్పారు కాబట్టి అదందరికీ వివరంగా మనస్ఫూర్తిగా అందరికి ఉపయోగపడాలి. చాలా మంది ఆడపిల్లలతో బాధపడుతున్నారని ఇది ఈ వైద్యాన్ని వివరంగా ఎందుకు చెప్పానంటే అవి ఏం చెట్టు అని మీరు అడగొచ్చు. అడవిలో సాదేవ చెట్టు అని ఒకటి ఉంటుంది. సాదేవి చెట్టు ఒకటి, పొర్లుగడ్డ అని ఒకటి ఉంటుంది. పొర్లుగడ్డ ఒకటి, ఆ తర్వాత పొర్లుగడ్డ సాదేవి చెట్టు అని ఉంటుంది. తర్వాత ఈ సాదేవి చెట్టు పొర్లుగడ్డను తెచ్చుకొని శుభ్రంగా దాన్ని సన్న సన్న ముక్కలు చేసి శుభ్రంగా దాన్ని నీడలో ఆరబెట్టుకొని ఆవు పాలలో ఉడకబెట్టి, ఆ తర్వాత బెల్లం నీళ్ళు ఉడకబెట్టి, ఆ తర్వాత తేనెలో బాగా మద్దన చేసి ఈ తేనెలో మద్దన చేసి ఈ గోళీలు అనేది ఈ చూర్ణం తయారు చేసుకోవచ్చు, గోళీలు తయారు చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నాయంటే ఈ ముప్పై పదకొండు రోజులు అయిపోయినాక బాడీలో ఆడపిల్ల గూష్టం ఉండని, వాతం ఉండని, కఫం ఉండని, మొగోని గూష్టం ఉండని, వాతం ఉండని, కఫం ఉండని, ఆడపిల్ల వృత్తులు కరెక్ట్ రానికి, ఆడపిల్ల థైరాయిడ్ ఉండని, రకరకాల డేటు రాకపోని అన్ని రోగాలు పోదెంగడానికి సాదేవ చెట్టు పొర్లుగడ్డని తెచ్చుకొని ఈ అన్ని రకాలుగా చూర్ణం తయారు చేసి దాన్ని ఆవు నీళ్ళు పాలలో ఉడకబెట్టి ఆరబెట్టి ఏడు సార్లు చేయాలి. పాలు ఉడకబెట్టాలి, ఆరబెట్టాలి, ఉడకబెట్టాలి, ఆరబెట్టాలి. ఏడు సార్లు అయిపోయిన తర్వాత మంచి తేనె తెచ్చి ఆ తేనెను మద్దన చేసి ఆ పౌడర్ చేసుకోవచ్చు, గోళీలు కట్టుకోవచ్చు. ఈ చూర్ణాన్ని మనం ముందు ఎందుకు వాడాలంటే భార్యాభర్తలకి చక్కగా లోపల ఉన్న రోగాలు పోవడానికి, ఇన్ని లోపల ఉన్న బాధలు తగ్గడానికి, ఇద్దరు భార్యాభర్తలు ఆరోగ్యంగా ఉండడానికి ఈ వైద్యం చేసుకుంటూ ఈ వైద్యం అనేది వాడుకొని, ఆ తర్వాత గర్భం వచ్చిన తర్వాత నలభై ఐదు రోజులు అయిపోయిన తర్వాత మూడు రోజులు మందు వాడుకొని, ఆ తర్వాత అయ్యా మేము పోయి ల్యాబ్లో చెక్ చేసుకుంటాం, ఆరు నెలలు అయింది, ఐదు నెలలు అయింది అంటే ల్యాబ్లో చెక్ చేసుకుని ఉండొచ్చు. ల్యాబ్లో కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. అవన్నీ వద్దు. మీకు నమ్మకం ఉండి, ఒక నా మీద నమ్మకం ఉండి వైద్యం తింటానంటే ముందుకు రండి, నమ్మకం లేకుంటే వద్దు. ఎందుకంటే నేను పందాలు వేసుకోలేను, మీరు ఇచ్చిన మందుల డబ్బులు నేను వెనక్కియలేను. ఒక ఆదివాసి గిరిజన మీద నమ్మకం ఉంటేనే ఈ వైద్యం స్టార్ట్ చేస్తాను. నమ్మకం ఉంటే చేస్తాను, లేకుంటే లేదు. ఎందుకంటే అందరిలోకి నేను ఛాలెంజ్ అనే మాట చెప్పకుండా మా పెద్దలు మూడు తరాల నుండి మేము చూసినాం కాబట్టి ఈ వైద్యం మీకందరికి ఎవరికైనా వీడియో చూస్తే మీకు ఇష్టం ఉండి నమ్మకం ఉంటే నా కాడికి వస్తే మీ వైద్యం ఉపయోగించుకొని మీకు ఉపయోగపడతానని మరొకసారి చెప్పి, అందరికీ బాగుండాలి, ఇంట్లో వంశర్కుడు కావాలని నేను మనస్ఫూర్తిగా వీడియో తీస్తున్నా కాబట్టి ఇది మోసం కాదు, అబద్ధం కాదు. ఈ వైద్యం మా కాడ దొరుకుతుంది. మా ఇంటికి వచ్చి మీరు మూడు తరాలు మాకు చెక్ చేసుకొని ఆ తర్వాత మీరు వైద్యం తీసుకోవచ్చు. వైద్యం వాడుకుంటే మీకు ఉపయోగపడుతుందని మరొకసారి అందరికీ నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.